సహచట్టం 2005 నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్రంలో సమాచార కమిషనర్ల నియామకం జరిగిందని సమాచార హక్కు సాధన స్రవంతి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవులపల్లి కార్తిక్ రాజు ఆరోపించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ, స్క్రీనింగ్ కమిటీ సూచించిన జాబితా కాకుండా రాజకీయంగా అనుకూలంగా ఉన్న వారిని మాత్రమే నియమించినట్లు తెలుస్తోందన్నారు. పూర్తిగా రాజకీయాలతో సంబంధాలు ఉన్న ఈ జాబితాను వెనక్కు పంపాలని కోరుతూ గవర్నర్ కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చినట్లు తెలిపారు.
సమాచార కమిషనర్లుగా నియామకం చేస్తున్నట్టు తెలిసారు. దాంట్లో లిస్ట్లో కొంతమంది ఎవరైతే నియమించబడడానికి లిస్ట్లో ఉన్న పేర్లు అయోధ్యారెడ్డి బోరెడ్డి గారు, తర్వాత కప్పర హరిప్రసాద్ గారు, తర్వాత కొంతమంది పిఎల్ఎన్ ప్రసాద్, రాములు, వైష్ణవి, పర్వీన్, పివి శ్రీనివాసరావు గారు, వీళ్ళ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మేము గవర్నర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇవాళ. దాంట్లో ముఖ్యంగా మేము ఏమడుగుతున్నామంటే, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటేనే ట్రాన్స్పరెన్సీకి మారుపేరు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆర్టీఐ యాక్టివిస్ట్గా ఉన్నారు. అలాంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రజాపాలనలో భాగంగా ఏదైతే సమాచార కమిషన్ నియమించాలనుకుంటున్నారో దాన్ని ట్రాన్స్పరెన్సీకి విరుద్ధంగా నియమిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకు అంటే సుప్రీంకోర్టు క్లియర్గా గైడ్ లైన్స్ ఇచ్చింది. సెలక్షన్ కమిటీ ఏదైతే ఉందో దాని సూచనల మేరకే చేయాలని చెప్పేసి చేసింది. కానీ ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే కేసీఆర్ గారు ఉన్నారో వారు మీటింగ్కి హాజరు కాకపోయినప్పటికి కూడా అనర్హులకు ఎవరైతే పొలిటికల్ పార్టీస్కి అఫిలియేటెడ్ ఉన్నారో వాళ్ళకు ఇవ్వొద్దు అని చెప్పేసి క్లియర్గా సెక్షన్ 15(6) కింద నిబంధన కింద క్లియర్గా ఉన్నప్పటికీ కూడా ఈరోజు సమాచార కమిషన్లో నియమించడానికి వాళ్ళ పేర్లు పెట్టినట్టు ప్రముఖంగా పేపర్లలో చూస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2013లో GOMS number 75 కింద ఆర్టీఐ కమిషన్ని నియమించడం జరిగింది. జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు ఒక జీవోని ఇష్యూ చేశారు. ఆ జీవోలో ముఖ్యంగా గత కమిషనర్లు వర్రె వెంకటేశ్వర్లు గారు, తాంతియా కుమారి గారు మరియు ఇంతియాజ్ అహ్మద్ గారు అండ్ విజయ నిర్మల గారు, వీరందరూ కూడా పొలిటికల్ పార్టీస్కి రిలేటెడ్గా ఉన్నారని చెప్పేసి కె పద్మయ్య గారు PIL number 28 and 38 of 2013లో హైకోర్టులో వేయడం జరిగింది. దాన్ని పరిశీలించిన హైకోర్టు వారు సెక్షన్ 15 సబ్ క్లాస్ 6 కింద వీరందరూ అనర్హులుగా ప్రకటిస్తూ ఇమీడియట్గా వీళ్ళని తొలగించండి అని చెప్పేసి క్లియర్గా తెలియజేయడంతో ఆ ఆదేశాల మీద సుప్రీంకోర్టుకు ఈ నలుగురు కమిషనర్లు కూడా వెళ్ళడం జరిగింది. ఆ నలుగురు కమిషనర్లు సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత కూడా సుప్రీంకోర్టు ఆర్టికల్ 136 కింద ఏదైతే ట్రిబ్యునల్ ఇచ్చిందో దాన్ని మేము దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోబోము, వారి హైకోర్టు నిర్ణయాన్ని మేము సమర్థిస్తున్నామని చెప్పేసి డైరెక్ట్ అది కొట్టివేయడం జరిగింది. వీళ్ళ పిటిషన్